Welcome to Konaseema life. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురం దగ్గరలో ఉన్న Bodasakurru అనే గ్రామం వెళ్తున్నాం. ఈ గ్రామంలో రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి భవనం, ఆయన పంతొమ్మిది వందల ఆరులో కట్టించిన Peruru high school మనం ఈరోజు చూడబోతున్నాం. రండి, Bodasakurru గ్రామంలో ఉన్న పురాతన భవనం, దాని సంగతులు చూసి తెలుసుకుందాం. అమలాపురం పాశర్లపూడి బ్రిడ్జికి మధ్యలో హైవే ప్రక్కనే godavari నదిని ఆనుకుని ఉన్న అందమైన పురాతన palletour Bodasakurru. Bodasakurru గ్రామం మండల కేంద్రమైన అల్లవరం నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ, సమీప పట్టణమైన అమలాపురం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. రాజోలు నుండి పదహారు కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడ నుండి అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. హైవే రోడ్డు నుంచి కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ dommeti vari meda గంభీరంగా ఒకసారి నిలబడి చూడాలి అనిపించేలా కనిపిస్తుంది.
ఈ ఇంటిని రెండు వందల సంవత్సరాల క్రితం దొమ్మేటి వెంకటరెడ్డి గారు నిర్మించారు. సుమారు యాభై గదులు, యాభై గుమ్మాలు ఉన్న ఈ భవనం లోపల రెండు manduva logillu ఉంటాయి. సుమారు నాలుగు ఎకరాల్లో నిర్మించిన ఈ భవనం గత చరిత్రకు నిదర్శనంగా నిలుస్తుంది. దొమ్మేటి వెంకటరెడ్డి గారు పద్దెనిమిది వందల యాభై మూడులో Konaseema లోని Bodasakurru గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి వెంకటస్వామి, తల్లి అచ్చమ్మ గారు. పూర్వకాలం ఉపాధి కోసం కానీ వ్యాపారం కోసం కానీ చాలామంది బర్మా దేశం వెళ్ళేవారు. అలా దొమ్మేటి వెంకటరెడ్డి గారు పద్దెనిమిది వందల ఎనభైలో వ్యాపార నిమిత్తం బర్మా దేశం వెళ్ళారు. ఆయన షిప్పింగ్ బిజినెస్లో చాలా ఉన్నత శిఖరాలు అధిరోహించారు. వ్యాపారవేత్తగా పేరు ప్రతిష్టలు సంపాదించడమే కాకుండా ఉపాధి కోసం బర్మా దేశం వచ్చేవారిని కుల మత ప్రాంత భేదం లేకుండా వారికి సహాయం చేసేవారు. బ్రిటిష్ కాలంలోనే బర్మా దేశంలో, ప్రస్తుత మయన్మార్లో ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వయోజన విద్య కోసం అప్పట్లోనే స్కూల్స్ ఏర్పాటు కోసం దొమ్మేటి వెంకటరెడ్డి గారు చాలా కృషి చేశారు. అలాగే బర్మాలో రామాలయం కూడా నిర్మించారు. బర్మా దేశంలో అక్కడ తెలుగు వారందరితో కలిసి కాళీమాత ఉత్సవాలు చాలా వైభవంగా జరిపించేవారట. అప్పటి ఫోటోలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. దసరాకి Konaseema లో జరిగే బేతాళస్వామి ఉత్సవాలు ప్రారంభించింది కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారేనని వారి వారసులు చెబుతున్నారు. ఒకసారి గత చరిత్రకు ఆధారమైన ఫోటోలు మనం చూద్దాం.
చేయటండి ప్రత్యేకంగానే. అది అక్కడ కాళీమాత ఉత్సవాలు చేసేవారు. ఇప్పుడు విజయదశమి అని అక్కడ ఉండగానే ఇక్కడ విజయదశమి అని బేతాళ ఉత్సవాలు స్టార్ట్ చేశాడు వెంకరెడ్డి గారు.
హ్మ్.
ఇక్కడ దొమ్మేటి వెంకరెడ్డి గారు తమ్ముడు కొడుకు అక్కడ ఎమ్మెల్సీ చేశాడు. ఎమ్మెల్సీ చేసి ఆయన మళ్ళీ కాలం చేసినప్పుడు ఊరేగింపు అది.
హ్మ్.
బర్మాలో కాళీమాత ఉత్సవాలు అయ్యి అక్కడ కాళీమాత ఉత్సవాలు చేసేవారు. వెంకరెడ్డి గారు చేయి చేయించేవారు.
హ్మ్.
దొమ్మేటి వెంకటరెడ్డి తమ్ముడు కొడుకండి, పెద్ద ఆయన. ఈయన అక్కడ బర్మాలో షిప్లు మెయింటెనెన్స్ ఈయనే చూసుకున్నాడు. వీరంశెట్టి ఈయన పేరు. పెద్ద సాహిబు కొడుకులు ఇద్దరు వీళ్ళు, ఈయన పెద్ద ఆయన వీరంశెట్టి.
మీకు ఏమవుతారండి ఈయన?
ఆయన తాతయ్య అవుతాడు. మా తాతగారు, ఈయన అన్నదమ్ములు. యువతల ఫోటో సూర్యనారాయణ గారు, పెద్ద సాహిబు కొడుకులు ఇద్దరు, వీరంశెట్టి సూర్యనారాయణ. ఈయన ఇక్కడ మెయింటెనెన్స్ చూసుకోడు. మెయింటెనెన్స్ ఇక్కడ ఇక్కడ మెయింటెనెన్స్ ఇక్కడ చూసుకోడు అన్నమాట. ఈయన అకౌంట్స్ ఇవన్నీ, ల్యాండ్స్ ఇవన్నీ ఈయన చూసుకోడు.
రంగూన్ అని ఉందండి.
ఆ రంగుల్లో రా ఇది
రంగూన్ అంటే ప్రజెంట్ బర్మా.
బాగా మయన్మారు.
ఆహా, మయన్మార్. Okay okay. కల్లుగీత కార్మికులుగా ఉన్న తమ వారు ఈడుగా అనే పేరుతో పిలిచే పిలుపు తమ జాతి వారికి అవమానకరంగా ఉందని జాతిని ఏకం చేసి తమ జాతి పేరు శెట్టిబలిజగా గవర్నమెంట్ రికార్డ్స్లోకి చేర్చేలా దొమ్మేటి వెంకటరెడ్డి గారు కృషి చేశారు. ఇప్పటికీ శెట్టిబలిజ కులస్తులు, సంఘాలు వెంకటరెడ్డి గారిని తమ ఆరాధ్య దైవంగా తమ గుండెల్లో నిలుపుకున్నారు. అందుకనే ఆయన విగ్రహాలు చాలా గ్రామాల్లో నెలకొల్పి ఆయన చేసిన సేవలు గుర్తుకు తెచ్చుకుంటున్నారు.
సేమ్ అవతల మండువా కూడా ఇలాగే ఉంటుంది. ఏంటంటే పిల్లల జనరేషన్ పెరగడంతో ఈ మెస్సలు ఈ కట్టారు, ఓపెన్గా ఉండి ఇవన్నీ అంతా బర్మా టేక్ అండి ఇదంతా.
అవును. ఇప్పుడు ఈ కలపంతా ఏంటంటారు?
బర్మా నుంచి తెచ్చిందే, టేక్ అక్కడ నుంచి తెచ్చిందే అంత.
బర్మా నుంచి తెచ్చిందే. ఎలా వచ్చిందంటారు ఈ టేక్ ఇక్కడికి?
సొంత షిప్లు కాదండి, షిప్పుల మీద తెచ్చింది ఇదే అక్కడ నుంచి.
ఓకే.
నాకు సదుపాయం ఉంది, ఎదర అకామిడేషన్ బాగుంది కాబట్టి.
మెట్లు కూడా చెక్కతో చేసినాయే.
చెక్క చెక్క
సుబ్బరాజు భవనం ఉందండి.
సుబ్బరాజు భవనం. ఇందులో దొమ్మేటి సాహిబ్ నాయుడు సమితి ప్రెసిడెంట్ చేసినప్పుడు అప్పుడు యానివర్సరీ డే అయ్యి ఉంటుంది అది. అదిగోండి సాహిబ్ నాయుడు, ఆయన పెద్ద సాహిబు ఈ రెండు ఆయన సమితి ప్రెసిడెంట్ చేసాడు ఇక్కడ మన అమలాపురం.
ఓకే ఓకే.
ఇవన్నీ ఇలా మండువాలు వెనకాల దంపుడు సావుళ్ళు అన్నీ దంపుడు సావుళ్ళు అయి ఉండి కొబ్బరి తోట వెనకాల కొబ్బరి కొట్లు
ఎన్ని ఎకరాల్లో ఉందంటారు మొత్తం? ఈ
మొత్తం ఇది ఇంచుమించు అబౌవ్ మూడు ఎకరాలు దాటి నాలుగు ఎకరాల లోపల ఉంటుందండి మొత్తం. బిల్డింగ్ అయితే మండువాలోగులు అయితే మొత్తం వెనకాల దొడ్డు అయితే నా దగ్గరగా నాలుగు ఎకరాలు. దొమ్మిడి వెంకటరెడ్డి మా ముత్తాత అండి. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద సాయిబు, చిన్న సాయిబు. పెద్ద సాయిబు అన్న ఆయనేమో రాజకీయంగా ఆయన అక్కడ ఎమ్మెల్సీ చేశారు. చిన్న సా చిన్న సాయిబు కొడుకు వెంకటస్వామి రా రాజకీయంగా ఎమ్మెల్సీ చేశాడు. పెద్ద సాయిబు కొడుకులు ఇద్దరు, ఒక ఆయన వీరంశెట్టి, సూర్యనారాయణ. వీరంశెట్టి ఆయన బర్మ వెంకటరెడ్డి గారు బర్మాలో ఉంటూ వాళ్ళు సొంత షిప్పులు ఉండి మెయింటెనెన్స్ నిమిత్తం వీరంశెట్టి గారు చూసేవారు. మా తాతగారు సూర్యనారాయణ ఆయనేమో ఇక్కడ బాడస్కూరులోనే ఉండి ఆయన ఇక్కడ మెయింటెనెన్స్ ఆయన చూసేవాడు. వెంకటరెడ్డి గారు అక్కడ ఒక గవర్నమెంట్లో ఆయనకి ఒక చైర్ ఉండేది, ఆయన ఏళ్ళలో ఇది ఆయన అక్కడ చూసుకుంటూ ఉండేవాడు. బ్రిటిష్ వాళ్ళతో చాలా స్నేహంగా స్నేహపూర్వకంగా ఆయన ఒక బ్రిటిష్ వాళ్ళతో ఒక ఇదిగా షేర్ హోల్డర్గా ఆయన అక్కడ ఉండి మనకి ఏదైనా కావాలన్నా చెయ్యాలన్నా వాళ్ళతో మాట్లాడి చేసేవాడు ఆయన బ్రిటిష్ వాళ్ళతో. రాఘవులని ఆయన తమ్ముడు కొడుకు, ఆయన ఒక కొత్తపల్లిలో రెండు వేల ఎకరం ఉండేది. రాఘవులన్న ఆయన రా ఇళ్ల స్థలాలకు ఒక ఇరవై ఐదు ఎకరాలు కొత్తపల్లిలో ఇళ్ల స్థలాలకు ఇచ్చారు. దొమ్మేటి రాఘవులపేట అని దానికి పేరు పెట్టారు రాఘవులు. బాడస్కూరులో బర్మాలో కాళీమాత ఉత్సవాలు చేసేవారు. ఉత్సవాలు చేస్తూ వెంకరెడ్డి గారు మళ్ళీ ఇక్కడ దేవి బేతాళ ఉత్సవాలు అని ఇక్కడ స్టార్ట్ చేసి మళ్ళీ బేతాళ ఉత్సవాలు అనేది అప్పటి నుంచి ఇప్పుడు వరకు మా ఫ్యామిలీ మేము నడిపిస్తున్నాం. ఫస్ట్ స్టార్ట్ చేసింది దొమ్మేటి వెంకటరెడ్డి. మళ్ళీ ఇక్కడ Bodasakurruలో ప్రత్యేకత ఏంటంటే కాపులు సెట్టుబల్జీలు కలిసి చేస్తాం ఇక్కడ. ఏంటంటే దసరా అనేది మే స్టార్ట్ చేసింది బేతాళ ఉత్సవాలు దొమ్మేటి వెంకటరెడ్డి. వెంకటరెడ్డి Bodasakurru పేరూరులో డిఎన్ శెట్టి డివి రెడ్డి అని జిల్లా పరిషత్ హై స్కూలు చేసి కట్టించారు. ఆ స్కూల్ మెయింటెనెన్స్ నిమిత్తం యాభై ఆరు ఎకరాలు ఇచ్చారు. ఈవేళ ఆ రోజుల్లో హై స్కూల్ లేనప్పుడు హై స్కూల్కి హై స్కూల్ కట్టించి దానికి నడిపించడం గురించి ల్యాండ్ ఇచ్చి అన్ని విధాలా సహాయ సహకరించి చేశారు. అలాగే బా అమలాపురంలో శెట్టిబలిజ గ్రంథాలయం అని స్థాపితం చేసి ఆ గ్రంథాలయం చదువు చదువుకునే పిల్లలకి ఏదైనా మనం పూర్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళకి కొద్దిగా ఏదో బట్టల నిమిత్తం పుస్తకాల నిమిత్తం అలా సహకారం చేయటం అలాగా నడిపించారు. ఈ పేరూరు హై స్కూల్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ రోజుల్లో చాలామంది చదువుకున్నారు, చాలా ప్రయోజకులు అయ్యారు, చాలా అభివృద్ధి అయింది. ఈవేళకే ఆ స్కూలు వెంకటరెడ్డి వెంకటరెడ్డి నర్సశెట్టి ఆ పేరు మీద నడుస్తుంది జిల్లా పరిషత్ హై స్కూల్. బోడసకుర్రులో చాలా ఇదిగా అంతా ఐక్యతగా కలిసి ఉండటానికి కారణం దొమ్మేటి వెంకటరెడ్డి.
బర్మా దేశంలో బ్రిటిష్ వారితో సమాన హోదాతో షిప్పింగ్ వ్యాపారాలు చేసిన వెంకటరెడ్డి గారు మన Konaseema లో అమలాపురంలో ఒక లైబ్రరీ, పేరూరులో పంతొమ్మిది వందల ఆరులోనే హై స్కూల్ నిర్మించి దాని పోషణ నిమిత్తం నలభై ఆరు ఎకరాలు స్కూల్కి రాసిచ్చారు. Bodasakurru గ్రామంలో కుల మతాలకు అతీతంగా అందరికీ అవసరమైన అన్ని రకాల సహకారాలు చేసేవారు. వెంకటరెడ్డి గారి గురించి గ్రామంలో ఎవరిని అడిగినా వారి గురించి, వారు చేసిన సేవల గురించి చాలా వివరంగా చెప్తున్నారు.
Dommeti వారి గురించి అంటే ఇప్పుడు మన స్కూల్లో కానీ పంచాయతీలకు కానీ వాళ్ళే డొనేట్ చేసేవారండి బాగా. పేరు స్కూల్ కూడా వాళ్ళే కట్టించారండి వాళ్ళ తాతల పేర్ల మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ దాన్ని వాళ్ళ వాళ్ళే చూస్తూ ఉంటారు. దాన్ని మంచి చెడ్డలు బాగుబోగులు అన్నీ కూడా వాళ్ళే చూస్తూ ఉంటారు.
హ్మ్.
స్కూల్కి పేరు స్కూల్కి వెళ్ళేవాళ్ళం అండి మేము అందరం కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ హై స్కూల్ లేదు. పేరు స్కూల్కి నడిచి వెళ్ళి నడిచి వచ్చేటోళ్ళు. మొత్తం బోర్డు స్కూల్కి ఏంటంటే మా గూడాలకి ఏంటి మున్యారం తొండవరం నుంచి కూడా వాకలగూరు నుంచి కూడా మన పేరు స్కూల్కి వచ్చేవాళ్ళు అందరూ. అప్పుడు టెన్త్ మేము మేము టెన్త్ చదివినప్పుడే ఇంచుమించు నూట అరవై మంది టెన్త్ ఉండేవారు.
హ్మ్.
రూమ్కి వచ్చి నలభై మంది అప్పుడే ఉండేవారు.
హ్మ్. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎంతమంది వెళ్ళేవారండి?
ఇక్కడ నుంచి ఎలా లేదన్నా నలభై మంది దాకా వెళ్ళేవాళ్ళు అండి. బోర్డు స్కూల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది వరకు అంటే ఇప్పుడు అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేవారు అందరూ.
హ్మ్.
ఇప్పుడు అంటే ప్రైవేట్ స్కూల్లో రావడం, ప్రైవేట్ స్కూల్లో చదివించడం, ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే.
హ్మ్.
నడిచే వెళ్ళేవాళ్ళు అండి.
హ్మ్.
సైకిల్ కూడా ఏదో కొంతమందికి ఉండేవండి సైకిల్.
హ్మ్.
అది అంటే ఓ పది మందికి, నలభై మంది వెళ్తే పది మందికే ఉండి సైకిల్ కూడా.
హ్మ్. పంతొమ్మిది వందల ఆరులో నిర్మించిన Peruru High School బ్రిటిష్ వారి కాలంలోనే చదువు యొక్క విలువ గుర్తించిన వెంకటరెడ్డి గారు తమ ప్రాంతంలో ఉన్నత విద్య చదివే అవకాశం లేకపోవడంతో సొంత ఖర్చులతోనే స్కూల్ నిర్మించారు. స్కూల్ పోషణ నిమిత్తం నలభై ఆరు ఎకరాలు ఈ స్కూల్కి రాసిచ్చారు. Bodasakurru గ్రామం నుండి ప్రస్తుతం హైవే పక్కన అకీరా హాస్పిటల్ ప్రక్క రోడ్లో వెళ్తే పేరూరు గ్రామంలో వెంకటరెడ్డి గారు నిర్మించిన స్కూల్ మనకు కనిపిస్తుంది.
తరలించు మా తల్లి గలగల godavari కదిలిపోతుంటే, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరులుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాడాడు, తిక్కయ్య కనుమలో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేదాకా. రుద్రమ్మ పులిశెట్టి మల్లమ్మ పసిబత్తి తిమ్మరుసు ఎత్తి కృష్ణరాయల కీర్తి మా చోర రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
నేను వీడియో షూట్ చేయడానికి వెళ్ళే సమయానికి దొమ్మేటి వారి వారసులు స్కూల్లోనే ఉన్నారు. పిల్లలకు పుస్తకాలు, అవసరమైన సహాయ సహకారాలు ఇప్పటికీ వారు చేస్తుండటం వారి మంచి మనసుకు నిదర్శనం.
తాతగారి టైంలో మొదటి ముందు అనగా పంతొమ్మిది వందల ఆరులో ఆయన ఈ స్కూల్ స్థాపి స్థాపించాలని ఐడియా వచ్చి యాభై రెండు ఎకరాల నలభై ఐదు సెంట్లు భూమి విరాళంగా ఇచ్చారు. ఆ భూమి ప్రస్తుతం కాట్రికొన దగ్గరలో ఉంది. కాలక్రమేణా పరిస్థితులు బాగుండక మొదటి ప్రపంచం తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత కూడా పరిస్థితి బాగుండక వేరు వేరు కారణాల వల్ల చేతికొచ్చిన పంటలు దొరకపోవటం, మనకు వరదలు, ప్రకృతి బీభత్సాలు చాలా ఉండటం వల్ల స్కూల్కి ఆదాయం లేకపోవటం వల్ల పంతొమ్మిది వందల నలభై ఆరులో పెద్దలు అందరూ కలిసి ఈ స్టాక్ స్టాక్ అండ్ బ్యారెల్ లాభ నష్టాల అన్నీ కలుపుకొని గవర్నమెంట్కి అప్పుడు జిల్లా పరిషత్ డిస్ట్రిక్ట్ బోర్డులను ఉండేవి. కాలక్రమేణా అవి జడ్పిహెచ్ఎస్ అయ్యాయి, జిల్లా పరిషత్ హై స్కూల్స్ అయిపోయాయి. అంతవరకు D N Shetty D V Reddy Hindu high school అని ఉండేది. దాన్ని హిందూ తీసేశారు గవర్నమెంట్ ఇది తీసేసిన తర్వాత. తర్వాత D N Shetty D V Reddy Z P P B H S అని వచ్చింది. మేము ఈ స్కూల్లో చదువుకుని ఉద్యోగరీత్యా వేరు వేరు చోట్ల ఉంటూ స్కూల్ని మర్చిపోకుండా మాకున్న స్తోమతలో కాస్త కాకపోతే కాస్తైనా విద్యార్థులకి సహాయం చేయాలన్నాను. అంటే ఇది మా పెద్దల దగ్గర నుంచి సంక్రమించింది అనుకోవచ్చు. ఏదైనా కానీ విద్యార్థులకి లాభం పొందేటట్టుగా ఉండేటట్టయితే కాస్త పుస్తకాలు ఇది వరకు కెసెట్స్ ఇచ్చాను. తర్వాత తర్వాత బుక్ ఫామ్లు ఇచ్చాను. తర్వాత టెన్త్ మెయిన్లీ ఇదంతా కాన్సన్ట్రేట్ చేసిందంతా టెన్త్ స్టాండర్డ్. బుక్స్ వాళ్ళకి ఇస్తూ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ మాకు తోచిన విధంగా మా ఫ్యామిలీలో నేను ఒక్కడే కాదు, ఇంకా మిగతా మా బ్రదర్స్ అయితే మా అదర్ చిల్డ్రన్ అయితే ఎంతమంది అయినా కానీ వాళ్ళు వాళ్ళు తోచినంత ఇస్తుంటాం. అది కథ రూపేణ కాకుండా పుస్తక రూపేణ ఇస్తుంది. ఈ స్కూల్కి తర్వాత తర్వాత ఈ మాస్టర్ల సాన్నిధ్యంలో అయితే ఏంటి, వాళ్ళ ఫ్రెండ్షిప్లో అయితే ఏంటి, కొద్ది కొద్దిగా పక్క పక్క స్కూల్స్ కూడా కొద్ది కొద్దిగా ఈ పుస్తకాలు ఇవ్వటం జరిగింది.
పంతొమ్మిది వందల ఆరు నుండి ఈ స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకుని పై చదువులు చదివి ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించిన వారు చాలామంది ఉన్నారు. వారు కూడా ఈ స్కూల్కి కావలసిన మౌలిక సదుపాయాల ఏర్పాటులో సహకరిస్తున్నారని హెడ్ మాస్టర్ గారు తెలిపారు. అత్యాధునిక సదుపాయాలతో ఉన్న ఈ గవర్నమెంట్ స్కూల్లో సీసీ కెమెరాలు, క్లాస్ రూమ్ పర్యవేక్షణ, సౌండ్ సిస్టంతో ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈ స్కూల్ ఉంది. మీరు చూడండి.
నేను Z P high school Peruru head master, D N Shetty D V Reddy Z P high school అని మా స్కూల్ అంటారు. పదిహేనులో ఇక్కడికి వచ్చాను. సుమారు తొమ్మిది సంవత్సరాలు ఈ స్కూల్లో గెస్టెడ్ హెచ్ఎంగా పనిచేశాను. ఈ తొమ్మిది సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ పాఠశాలకు చేయడం జరిగింది. నేను వచ్చిన కొత్తలో ఈ పాఠశాలలో రెండే రెండు వాష్రూమ్స్, టాయిలెట్స్ ఉండేవి. ఆరు వందల మంది పిల్లలకి సరిపోకపోవడంతో ఓఎన్జీసీ సహకారంతో ఒక పది వాష్రూమ్స్ కట్టడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సహకారంతో ఇంకొక పది, అలాగే మా పిల్లలకి అందరికీ కూడా వాష్రూమ్స్, టాయిలెట్స్ సఫిషియెంట్గా క్రియేట్ చేయడం జరిగింది. అలాగే వాటర్ ఫెసిలిటీ అన్ని చోట్ల కూడా వాటర్ ఫెసిలిటీ లయన్స్ క్లబ్ వారి సహకారంతో చేయడం జరిగింది. అలాగే లయన్స్ క్లబ్ వారి సహ సహకారంతో ఆడపిల్లలకి ఒక రెండు లక్షల రూపాయలతో కట్టడం జరిగింది. అలాగే డయాస్ ముందు ఒక ఐదు లక్షలు ఇదంతా కూడా లయన్స్ క్లబ్ వారి ద్వారా చేయించడం జరిగింది. ఇవి కాకుండా మా పాఠశాలలో ఈ పాఠశాలలో చదువుకుని మంచి అభివృద్ధి చెందినటువంటి స్టూడెంట్స్ చాలామంది మంచి మంచి వాళ్ళ యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్తో మరి మా పాఠశాలలో అన్ని క్లాస్ రూమ్స్కి సీసీ కెమెరాస్, క్యాంపస్ ఒక సీసీ కెమెరా, అలాగే క్లాస్ రూమ్స్లో అన్ని క్లాస్ రూమ్లు కూడా సీసీ కెమెరాలు మేము ఫిట్ చేయడం జరిగింది. సుమారు లక్ష యాభై వేల రూపాయలతో ఓల్డ్ స్టూడెంట్స్ సహకారంతో దాన్ని చేయడం జరిగింది. అలాగే అన్ని రూములకి వాయిస్ నారో హెడ్ మాస్టర్ రూమ్లోంచి అన్ని రూముల్లో కూడా మాట్లాడే విధానాన్ని కూడా మేము తీసుకురావడం జరిగింది. ఫలితంగా ఇటు సీసీ కెమెరాలు, ఇటు సౌండ్ సిస్టమ్ కూడా అన్ని రూములకి ఏర్పాటు చేయటం, ఈ పాఠశాల తయారు చేయడంలో పూర్వ విద్యార్థుల యొక్క పాత్ర కూడా ఉంది. వాళ్ళందరి సహకారంతో ఈ స్కూల్ని ఈ లెవెల్కి, అంటే ఒక స్థాయికి మించి మా పాఠశాలని అభివృద్ధి చేశామని గర్వంగా మీ అందరికీ తెలియజేస్తూ thank you, thank you, thank you.
నా పేరు శ్రీనివాసరావు అండి. మా హెచ్ఎం గారు పురుషోత్తం రాజు గారు మొన్న జూలై ముప్పై ఒకటో తారీఖున రిజ రిటైర్ సూపరింటెండేషన్ చేయడం వల్ల నేను ఎఫ్ఎస్సిగా ఆర్జేడి గారిని నియమించడం జరిగిందండి. మా స్కూల్లో పంతొమ్మిది మంది టీచర్స్ ఉన్నారు. దాంట్లో తొమ్మిది మంది లేడీస్, రిమైనింగ్ పది మంది కూడా జెంట్ టీచర్స్ అండి. మా స్టూడెంట్స్ వచ్చేటప్పటికి నాలుగు వందల ఐదు మంది పిల్లలు ఉన్నారండి మా స్కూల్లో. లాస్ట్ ఇయర్ అయితే మనకి నూట పదిహేడు మంది ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి వెళ్ళారండి. అయితే నూట పదిహేడులో నూట పన్నెండు మంది పా పాస్ అయ్యారు. ఈ సంవత్సరం అయితే ఇది సిబిఎస్సి ఇక రన్ అవటం మొదలుపెట్టిందండి ఈ సంవత్సరం. సిబిఎస్ఈ ఎంటర్ అయింది. ఈ సిబిఎస్ఈగా రన్ చేయడం మొదలవుతుంది. దీంట్లో ఇప్పుడు seventy one per P students రేపు ఫిబ్రవరిలో వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతాయండి. సిబిఎస్ఈ ఎగ్జామ్స్ వాళ్ళు ఫేస్ చేయడం జరుగుతుందండి.
Konaseema లో ఉన్న ఈ Bodasakurru విలేజ్ గురించి, ఈ Bodasakurru విలేజ్ మార్కెట్ గురించి మరొక వీడియోలో చూద్దాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మా ఛానల్లో వచ్చే లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.